నగరంలో అందమైన స్త్రీలను ఒకరి తర్వాత ఒకరు కిడ్నాప్ చేయడం, వారి కుటుంబాలకు డబ్బులు ఇవ్వడం మనం ఈ సినిమాలో చూస్తాము. అయితే విచిత్రమేమిటంటే, డబ్బు ఇచ్చిన తర్వాత భర్త లేదా తండ్రి వారి భార్యలను లేదా పిల్లలను వెతకడానికి కూడా ప్రయత్నించరు. ఈసారి ఆ ముఖ అనుకోకుండా దేశంలోని అత్యంత ప్రసిద్ధ మాజీ గ్యాంగ్స్టర్ భార్యను కిడ్నాప్ చేస్తుంది. ఆపై కొత్త స్థాయి నాటకం ప్రారంభిస్తారు. కాబట్టి నేటి సినిమాను చూస్తే మీకే అర్థమవుతుంది. డాంగ్ తన స్నేహితుడితో కలిసి తెల్లవారుజామున చేపల మార్కెట్కు చేపలను డెలివరీ చేయడంతో కథ ప్రారంభమవుతుంది. అప్పుడు ఒక యూనియన్ నాయకుడు తన బకాయిలు వసూలు చేయడానికి ఒక వ్యక్తిపై దాడి చేస్తాడు. ఇవన్నీ ఉన్నప్పటికీ డాంగ్ నిశ్శబ్దముగా ఉన్నాడు, ఎందుకంటే యూనియన్ నాయకుడు చాలా పలుకుబడిన వ్యక్తి. యూనియన్ నాయకుడు వెళుతుండగా అతను డాంగ్ వీపు మీద తట్టి, బాగుంది, నువ్వు గొప్ప పని చేస్తున్నావు, కొనసాగించు అని అంటాడు. ఆ వ్యక్తి పట్ల అతనికి కోపం ఉన్నప్పటికీ అతను గౌరవంగా అతనికి వీడ్కోలు పలుకుతాడు. ఆ సమయంలో డాంగ్ మరొక కాల్ అందుకున్న తర్వాత కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేసిన తర్వాత త్వరగా వెళ్లిపోతారు. ఈసారి అతను కొరియా నుండి కింగ్ క్రాబ్ను దిగుమతి చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. అప్పుడు డాంగ్ ఇప్పటికే అనేక వ్యాపారాలలో పెట్టుబడి పెట్టాడని, ప్రతిసారీ మోసపోయాడని మనకు అర్థమవుతుంది. కానీ డాంగ్ ఆపలేనివాడు. కాబట్టి అతను మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తాడు. కొత్త ఉత్సాహంతో ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటాడు. అదేవిధంగా ఈసారి కింగ్ క్రాబ్ షిప్మెంట్ రావడానికి నెలలు పట్టవచ్చని అతనికి తెలిసినప్పటికీ అతను కొంత డబ్బు అప్పుగా తీసుకుని ఈ వ్యాపారంలో తిరిగి పెట్టుబడి పెడతాడు. తరువాతి సన్నివేశంలో డాంగ్ భార్య కొన్నిసార్లు నర్సింగ్ హోంలో సర్వీస్ వర్కర్గా, కొన్నిసార్లు హోటల్లో వెయిట్రెస్గా పనిచేస్తుందని మనం చూస్తాము. అప్పుడు డాంగ్ యొక్క వివిధ వ్యాపారాలు వారిని ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయారు. కాబట్టి ఇద్దరూ ఇప్పుడు ఈ అప్పు నుండి బయటపడటానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. డాంగ్ రాత్రి తన భార్యతో ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వారి సంభాషణలో డాంగ్ భార్య తన నిరంతర వ్యాపార నష్టాలను ఇష్టపడటం లేదని తెలుస్తుంది. ఈసారి డాంగ్ తన అనుమతి లేకుండా కొత్త పెట్టుబడి పెట్టాడు. ఇక మరొక సన్నివేశంలో అప్పులు వసూలు చేసేవారు ఒక నివాస భవనంలో ఒక వృద్ధుడిని అప్పు వసూలు చేయడానికి అతని హింసించడం జరుగుతుంది. వృద్ధుడు అప్పు చెల్లించడంలో విఫలమైనప్పుడు అతన్ని చంపడానికి ఒక పథకం వేస్తున్నారు. ఇంతలో అతని కుమార్తె ఇంటికి తిరిగి రావడంతో అతని కూతురు చూసి వారు ఆ వృద్ధుడిని వదిలేసి అతని కూతురిని ఎత్తుకెళ్లిపోతారు. వారు ఆమెను కిడ్నాప్ సమయంలో అప్పుడే ఈ ముఖ నిజానికి మహిళా అక్రమ రవాణా ముఖ. వారు అమ్మాయిని తీసుకెళ్తుండగా వారు డాంగ్ కారును వెనుక నుండి తోస్తారు. డాంగ్ కారు దిగి వారిని ఆపడానికి ప్రయత్నించినప్పుడు వారు అతనితో దుర్వినియోగం చేయడం ప్రారంభిస్తారు. ఇది చూసిన డాంగ్ భార్య కూడా కారు దిగుతుంది. ఈ సన్నివేశంలో మహిళా అక్రమ రవాణా ముఖ నాయకుడు ఆమెను చూసి ప్రేమలో పడతాడు.
ఆ క్షణంలోనే ఇంకేమీ మాట్లాడకుండా ట్రాఫికింగ్ ముఠా నాయకుడు తన డ్రైవర్ను చెంపమీద కొట్టి డాంగ్ వద్దకు వచ్చి క్షమాపణలు చెప్పి వెళ్లిపోతాడు. మీకు ఆలోచన వస్తుంది. ఇప్పుడు వేచి ఉండి అతను తదుపరి ఓ ప్లాన్ చేస్తాడు. ఏమైనప్పటికీ మరుసటి రోజు ఉదయం డాంగ్ తన బాకీ చెల్లింపును వసూలు చేయడానికి యూనియన్ నాయకుడి వద్దకు వెళ్తాడు. కానీ నాయకుడు అతనికి వెంటనే చెల్లించలేనని చెప్పి తరువాత తిరిగి రమ్మని అంటాడు. డాంగ్ పట్టుబట్టడం వల్ల యూనియన్ నాయకుడు అతనికి 2000 రూపాయలు మాత్రమే ఇచ్చి వెళ్లిపోతాడు. కాని ఈసారి డాంగ్ చెడు వార్త అందుకోవడానికి తిరిగి వస్తాడు. ఓడ తప్పుడు మార్గంలో వెళ్లి చైనా సరిహద్దును దాటిందని, దీనివల్ల చైనా ప్రభుత్వం ఓడను ఆపివేసిందని అతను వార్త వింటాడు. దీని అర్థం ఓడ మరింత ఆలస్యం అవుతుంది. ఇది విన్న డాంగ్ హృదయం కంపించిపోతుంది. అప్పుడు డాంగ్ డబ్బు తీసుకున్న సంస్థ డాంగ్ భార్యకు లీగల్ నోటీసు పంపడం జరుగుతుంది. రుణం తిరిగి చెల్లించకపోతే వారి ఇల్లు, కారు అమ్ముడవుతుందని నోటీసులో ఉంది. ఇది చూసి డాంగ్ భార్య కలత చెంది బయటకు వెళ్ళింది. ఇంతలో నేడు అతని భార్య పుట్టినరోజు కావడంతో డాంగ్ ఆమెను ఆశ్చర్యపరచాలనుకుంటాడు. కాబట్టి అతను ఆమెను పట్టణంలోని ఒక ఫ్యాన్సీ రెస్టారెంట్లో విందుకు ఆహ్వానించి ఖరీదైన భోజనంతో అక్కడ వేచి ఉంటాడు. అప్పుడు డాంగ్ భార్య వచ్చి రుణం, కొత్త వ్యాపారం గురించి అడుగుతుంది. డాంగ్, ఈరోజు మీ పుట్టినరోజు, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అని సమాధానం ఇస్తాడు. దీనితో ఇద్దరి మధ్య చిన్న వాదన జరిగింది. తర్వాత డాంగ్ తన భార్యను మరింత ఆశ్చర్యపరిచేందుకు పుట్టినరోజు కేక్ తీసుకుని వస్తాడు. కాని ఇంతలో ఆమె కోపంతో వెళ్లిపోయి ఉండవచ్చని అతను భావిస్తాడు. కాబట్టి అతను కూడా నిరాశతో ఇంటికి తిరిగి వెళుతున్నాడు. రాత్రి టైం చాలా అయ్యేసరికి డాంగ్ ఆ రోజు ఇంటికి తిరిగి చేరుకునే దారిలో రెండు కార్ల ప్రమాదంతో రోడ్డు మూసుకుపోయి ఉందని గమనించి అక్కడే వేచి ఉంటాడు. కాని తన జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన తన ఇంట్లో జరుగుతోందని అతను గ్రహించడు. ఒక మహిళా అక్రమ రవాణా ముఠా సభ్యులు అతని ఇంట్లోకి ప్రవేశించారు. ఈ ప్రమాదం తన భార్యను కిడ్నాప్ చేసే ప్రయత్నంలో ఆమె ఎవరూ తన ఇంటికి రాకుండా నిరోధించడానికి చేసిన ఒక ప్రణాళికాబద్ధమైన ప్రయత్నం విఫలమైంది. డాంగ్ తన భార్యకు క్షమాపణలు చెప్పడానికి ఇంటికి తిరిగి వస్తాడు. కాని కిడ్నాపర్లు ఆమెను అప్పటికే తీసుకెళ్లిపోయారు. ఇంటికి తిరిగి వచ్చిన డాంగ్ ఇంట్లోని వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉండటం చూసి ఏదో తప్పు జరిగిందని గ్రహిస్తాడు. అతను ప్రతి మూలలో చుట్టుపక్కల ప్రాంతాన్ని వెతుకుతాడు. కాని ఆమె కనిపించదు. అతను త్వరగా సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి తప్పిపోయిన వ్యక్తి ఫిర్యాదును దాఖలు చేస్తాడు. అక్కడ ఇంటి చుట్టూ ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయని డాంగ్ తెలుసుకుంటాడు.
ఆ సమయంలో మూసివేశారు. అప్పుడే ఈ మొత్తం సంఘటన ప్రణాళిక ప్రకారం జరిగిందని అతనికి అర్థమవుతుంది. పోలీస్ స్టేషన్ నుండి బయటకు వెళ్లిన తర్వాత డాంగ్ తన స్నేహితుడిని కలుస్తాడు. కిడ్నాపర్లు అతనికి ఫోన్ చేస్తారు. వారు, నా దగ్గర నీ భార్య ఉంది, అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్లడం నీకు సరైనది కాదు. నువ్వు నాతో నేరుగా మాట్లాడి నీ భార్యను తిరిగి తీసుకురావాలనుకుంటే నేను నీ ఇంట్లో ఫ్రిజ్ మీద ఒక చిరునామా రాసి ఉంచాను. వచ్చి నన్ను ఒంటరిగా కలవండి. అప్పుడు మనం అన్నీ సరిగ్గా సెట్ చేస్తాము. కాని గుర్తుంచుకోండి, ఎవరిని నీతో తీసుకురావద్దు. పోలీసులు నీతో వస్తే నేను నీ భార్యను రెండు ముక్కలు చేస్తాను. ఇదంతా విన్న డాంగ్ అంగీకరించి అతను ఇచ్చిన చిరునామాకు వెళ్తాడు. అక్కడ అతను రెస్టారెంట్ మేనేజర్కి తనకు 2 టైం స్లాట్లు ఉన్నాయని చెబుతాడు. మేనేజర్ అతనికి ఒక టేబుల్ చూపించి అది తన కోసం రిజర్వ్ చేయబడిందని చెబుతాడు. డాంగ్ కూర్చుని ఒక పెద్ద బ్యాగ్, మొబైల్ ఫోన్, జాకెట్ చూస్తాడు. కొంతసేపు వేచి ఉన్న తర్వాత టేబుల్ మీద ఉన్న ఫోన్ మోగింది. అవతలి వైపు ఉన్న వ్యక్తి, నేను కొంత పనిలో బిజీగా ఉన్నాను, కాబట్టి నేను మిమ్మల్ని కలవలేకపోయాను. దానికి క్షమించండి. ఏమైనా బ్యాగ్లో మీకోసం కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వాటిని తెరిచి చూడండి అని అంటాడు. డాంగ్ బ్యాగ్ తెరిచి చాలా డబ్బు చూస్తాడు. ఆ వ్యక్తి, నీ భార్యకు బదులుగా నేను ఈ డబ్బును నీకు ఇచ్చాను. వెళ్ళి ఈ డబ్బుతో నీ భార్యను మర్చిపో. అంతేకాకుండా నేను నిన్ను ఒంటరిగా రమ్మని చెప్పాను, కాని నువ్వు ఎవరినైనా నీతో తీసుకురావడం చూసి నాకు చాలా బాధగా ఉంది అని అంటాడు. ఆ వ్యక్తి బహుశా సమీపంలోనే ఉన్నాడని డాంగ్ గ్రహిస్తాడు. తరువాత ఒక వ్యక్తి కారు ఎక్కి వెళ్ళిపోవడాన్ని అతను చూసి డాంగ్ అతని పట్టుకోవడానికి పరిగెత్తాడు. కాని పట్టుకున్న తర్వాత వారు వేరే వ్యక్తిని పట్టుకున్నారని గ్రహించినప్పుడు వారికి క్షమాపణలు చెప్పి వెళ్ళిపోయాడు. డాంగ్ డబ్బు తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులకు ఏమి జరిగిందో చెబుతాడు. పోలీసు అధికారి డాంగ్ నుండి డబ్బును సాక్ష్యంగా తీసుకుని త్వరలో కేసును పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని చెబుతాడు. ఇంటికి తిరిగి వచ్చిన డాంగ్ తన స్నేహితుడికి ఫోన్ చేస్తాడు. స్థానిక వార్తలన్నింటిపై నిపుణుడైన పట్టణంలోని ఒక వ్యక్తి గురించి అడుగుతాడు. అతని స్నేహితుడు, అతను ఒక మనిషి, కాని డబ్బు లేకుండా ఏమీ చేయడు. మేము ఇప్పుడు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాము. మా కార్లకు పెట్రోల్ నింపడానికి కూడా డబ్బు లేదు అని అంటాడు. ఇది విన్న డాంగ్ మరుసటి రోజు ఉదయం యూనియన్ నాయకుడి కార్యాలయానికి వెళ్తాడు. ఎందుకంటే అతను చాలా డబ్బు బాకీ ఉన్నాడు కాబట్టి డబ్బు కోసం డిమాండ్ చేస్తాడు. కాని యూనియన్ నాయకుడు అతనికి చెల్లించడానికి నిరాకరిస్తాడు. ఇంకా అతను తన అంగరక్షకులతో డోంగ్ను కొట్టి అతన్ని తొలగించడానికి ప్రయత్నించినప్పుడు డాంగ్ నిజానికి మాజీ గ్యాంగ్స్టర్ అని ఎవరికీ తెలియదు. అందుకే ఈసారి అతను వారిపై తన పవర్ ఏంటో చూపిస్తాడు. తీవ్రమైన పోరాటం తర్వాత అతను వారి నుండి డబ్బును లాక్కుని తిరిగి డైరెక్టుగా డాంగ్ ఆ డబ్బుతో ఇన్ఫార్మర్ వద్దకు వస్తారు. అతని నుండి అన్ని సమాచారం పొందాలి. కాని ఇంత తక్కువ ధరకు ఇన్ఫార్మర్ మొదట్లో ఆ పనిని తీసుకోవడానికి నిరాకరిస్తాడు.
డాంగ్ స్నేహితుడు, సరే, మీరు నా కోసం ఇలా చేస్తే నేను మీకు నా వ్యాపారంలో 5% ఇస్తాను అని అంటాడు. ఇది విన్న అతని స్నేహితుడు వెంటనే అంగీకరిస్తాడు. అతను ఇప్పుడు డాంగ్ భార్యను కనుగొనే మిషన్కు బయలుదేరుతాడు. అతను వివిధ వనరుల ద్వారా సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో సమాచారం అందించే వ్యక్తి అనుమానాస్పద కారు యజమాని పేరు, చిరునామాను కూడా ఇస్తాడు. కారు లైసెన్స్ ప్లేట్ వేరే చోట అమ్ముడైందని యజమాని వెల్లడిస్తాడు. ఆ వ్యక్తి గురించి సమాచారం అందించమని డాంగ్ అతన్ని అడుగుతాడు. ఆ వ్యక్తి అందించిన సమాచారం ఆధారంగా డాంగ్, అతని స్నేహితుడు, సమాచారం అందించే వ్యక్తి పాత కార్ పార్కింగ్ ప్రాంతానికి చేరుకుంటారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఒక వృద్ధుడు వచ్చి వారిని భూగర్భ ప్రదేశానికి తీసుకెళ్తాడు. అక్కడికి చేరుకున్న తర్వాత వారి కళ్ళు పెద్దవి అవుతాయి. ఈ ప్రదేశం చట్టవిరుద్ధ కార్యకలాపాల స్వర్గం లాంటిది. మాదకద్రవ్యాల వ్యాపారం నుండి వాహన లైసెన్స్ ప్లేట్ వ్యాపారం వరకు అనేక ఇతర కార్యకలాపాలు అక్కడ జరుగుతాయి. వారు మేనేజర్ను కారు నంబర్ అడిగినప్పుడు అతను మొదట కోపంగా ఉంటాడు. అతని సెక్యూరిటీ గార్డు వారిని కొట్టి బయటకు పంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ సమాచారం అందించే వ్యక్తి జోక్యం చేసుకుని డాంగ్, అతని స్నేహితుడిని కాపాడతాడు. అయినప్పటికీ గార్డును డాంగ్ తీవ్రంగా కొడతాడు. ఈ సంఘటన తర్వాత మేనేజర్ సంకోచంతో అన్ని సమాచారాన్ని వదులుకుంటాడు. మేనేజర్ ఇలా అంటాడు, మాకు వారి చిరునామాలు లేదా పేర్లు తెలియవు. వారు ప్రతి 2 లేదా 3 నెలలకు ఒకసారి మాకు ఫోన్ చేసి వారు అందించిన డెలివరీ చిరునామాకు డెలివరీ చేస్తారు. మేము చివరిగా డెలివరీ చేసిన చిరునామాను మీకు ఇవ్వగలమని మేము భావిస్తున్నాము. ఇది విన్న డాంగ్ చిరునామా అడిగి వారికి ఇస్తాడు. డాంగ్ ఆ వ్యక్తులు చిరునామాకు వెళ్లి హోటల్ యజమాని ఇప్పటికే మారిపోయాడని, పాత యజమాని ఇప్పుడు అక్కడ నివసించడం లేదని ఒక హోటల్లో తెలుసుకుంటారు. ఇది విన్న డాంగ్ మానసిక స్థితి తీవ్రంగా ప్రభావితమవుతుంది. ఎందుకంటే వారికి అనేక ఆధారాలు లభించాయి, కానీ అసలు యజమాని ఇంకా బయటపడలేదు. వెళ్లిన తర్వాత డాంగ్ కొంతమంది అమ్మాయిలను లగ్జరీ కారు నుండి దింపుతున్నట్లు చూస్తాడు. ఈ దృశ్యం అతని మనస్సులో అనుమానాలను రేకెత్తిస్తుంది. ఆ రోజు వీధిలో కారులో వస్తువులు మారుస్తున్న డాంగ్ భార్యను కిడ్నాప్ చేసిన వ్యక్తిని అతను చూస్తాడు. ఇది చూసిన డాంగ్ వీరు కిడ్నాపర్ మనుషులు అని గ్రహిస్తాడు. తర్వాత డాంగ్ కారు వద్దకు వెళ్లి ఆ వ్యక్తిని బయటకు రమ్మని అడుగుతాడు. డాంగ్, రండి, నాకు మీతో ఒక మాట ఉంది అని అంటాడు. కాని ఆ వ్యక్తి వెంటనే డాంగ్ను గుర్తించి నిస్సహాయంగా కారు స్టార్ట్ చేసి తప్పించుకోవడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. కాని ఫలితం లేకపోయింది. అప్పుడే పోలీస్ స్టేషన్ నుండి డాంగ్కు ఫోన్ వచ్చి వెంటనే తమను కలవమని కోరాడు.
డాంగ్ భయపడి పోలీస్ స్టేషన్కు వెళ్లి తెలియని వ్యక్తి మృతదేహం దొరికిందని తెలుసుకున్నాడు. ఆ మృతదేహం డాంగ్ భార్య వివరణతో దాదాపు సరిపోలుతుంది. అందుకే అతన్ని గుర్తించడానికి పిలిచారు. ఇది విన్న డాంగ్ గుండె దడదడలాడింది. అతను భయంతో శవం ఫోటో వైపు చూస్తాడు. కాని ఫోటో చూసిన తర్వాత అతనికి తిరిగి ప్రాణం వచ్చినట్లు అనిపిస్తుంది. వాస్తవానికి ఆ ఫోటో అతని భార్యది కాదు. అందువల్ల డాంగ్ భార్య బతికే ఉంటుందనే ఆశ ఇంకా ఉంది. పోలీస్ స్టేషన్ నుండి తిరిగి వచ్చిన అతను తప్పిపోయిన అనేక మంది ఫోటోలను చూస్తాడు. ఆ తర్వాత డాంగ్ భార్య 2 సంవత్సరాల క్రితం కిడ్నాప్ చేయబడి ఇటీవల మరణించిన వ్యక్తిని కలవడానికి వెళ్తాడు. అక్కడ కిడ్నాపర్లు తనకు పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించారని డాంగ్ తెలుసుకుంటాడు. ప్రారంభంలో ఆ వ్యక్తి డబ్బును అంగీకరించాడు. కాని తరువాత కిడ్నాపర్లను పట్టుకోవడానికి అవిశ్రాంతంగా పనిచేశాడు. వారి గురించి చాలా సమాచారాన్ని సేకరించాడు. అతను ఈ సమాచారమంతా డాంగ్కి ఇచ్చి, నాకు ఇక అది అవసరం లేదు అని అంటాడు. ఇప్పుడు నీకు అది అవసరమని నేను ఆశిస్తున్నాను. అప్పుడు డాంగ్ తిరిగి వస్తుండగా ఆ వ్యక్తి పైకప్పు మీద నుండి పడి చనిపోయాడు. ఫైల్ని వెతుకుతుండగా అతనికి ఒక ఆర్థిక సంస్థ కోసం ఒక వ్యాపార కార్డు దొరికింది. దానిని చదవగానే డాంగ్కు ఎవరో ఈ వ్యాపార కార్డును ఇంతకు ముందు ఇచ్చారని గ్రహించాడు. దాని గురించి ఆలోచిస్తుండగా అకస్మాత్తుగా ఆ రోజు గుర్తుకు వచ్చింది. ఆ రాత్రి ఇంటికి తిరిగి వస్తుండగా తన కారును ఢీకొట్టారని, డ్రైవర్ కార్డును అతనికి ఇచ్చాడని అతనికి గుర్తుకు వచ్చింది. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఆర్థిక సంస్థ వెనుక ఉన్న మహిళ ఈ వ్యాపారంలో పాలు పంచుకుందని డాంగ్ స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. ఇదంతా తెలుసుకున్న తర్వాత డాంగ్ వెంటనే ఆర్థిక సంస్థకు వెళ్లి మేనేజర్ను కలిశాడు. డాంగ్ మేనేజర్తో కాసేపు మాట్లాడాడు. తర్వాత తన అంగరక్షకుడిని చంపి మేనేజర్ను బందీగా తీసుకున్నాడు. అతన్ని తీవ్రంగా కొట్టినప్పటికీ డాంగ్ ఎటువంటి సమాచారాన్ని సేకరించలేకపోయాడు. ఇంతలో మహిళా కిడ్నాపర్ ముఖానాయకుడు అతనికి ఫోన్ చేసి వీడియో కాల్లో ఇలా అన్నాడు, మేనేజర్ మీకు అన్ని సమాచారం ఇచ్చి ఉండాలి. ఆమె ఏమీ భరించలేడని నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడే అతన్ని చంపండి, లేదా నేను మీ భార్యను చంపుతాను. డాంగ్ నిరాకరించాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి డాంగ్ భార్యను నీటిలో ముంచి చంపడం ప్రారంభించి, ముందుగా అతన్ని ఎవరు చంపగలరో చూద్దాం అని అంటాడు. ఇది చూసి వేరే మార్గం లేక డాంగ్ మేనేజర్ గొంతు కోసి చంపాడు. మేనేజర్, సరే, నా డబ్బు నాకు తిరిగి ఇవ్వు, నీ భార్యను నీకు తిరిగి ఇస్తాను అని అంటాడు. దానితో అతను ఫోన్ కాల్ చేస్తాడు. కాని ఆ తర్వాత డాంగ్ ఆ వ్యక్తిని చంపలేదని, అతను ఓపిరాడక అపస్మారక స్థితిలో పడిపోయాడని తెలుస్తుంది. అతను స్పృహలోకి వచ్చినప్పుడు మేనేజర్ అన్ని వివరాలను వెల్లడిస్తాడు. వారి మొదటి పరిచయం పాల వ్యాపారి ద్వారా జరిగిందని, వారు డబ్బు కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారని అతను చెబుతాడు. వారు మహిళా కిడ్నాపర్లకు మానవ అవయవాలను కూడా అమ్ముతారు. కానీ అత్యంత షాకింగ్ విషయం ఏమిటంటే, కిడ్నాప్ చేయబడిన మహిళల తల్లిదండ్రులు డబ్బు అందుకున్న తర్వాత కూడా బాలికలను తిరిగి ఇవ్వడానికి నిరాకరిస్తారు.
మేనేజర్ వారికి సాధ్యమైన చిరునామాలను ఇవ్వడం ప్రారంభించాడు. ఇంతలో డాంగ్ ఒక కొత్త సవాలును ఎదుర్కొంటాడు. ఆ వ్యక్తి తన భార్యను తిరిగి కోరుకుంటున్నాడు. బదులుగా అతనికి ఇచ్చిన డబ్బును కూడా అతను కోరుకుంటున్నాడు. అయితే డాంగ్ వద్ద అది లేదు. అతను దానిని ఆ రోజు పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేశాడు. ఇప్పుడు దానిని ఎలా తిరిగి పొందాలో అతను గుర్తించాలి. అప్పుడే అతని ఇన్ఫార్మర్ స్నేహితుడు, సరే, నేను ఈ విషయాన్ని పరిశీలిస్తున్నాను అని అంటాడు. వారు ముగ్గురూ పోలీస్ స్టేషన్కు వెళతారు. డాంగ్ కారులో కింద వేచి ఉన్నాడు. డాంగ్ స్నేహితుడు ఇన్ఫార్మర్ స్టేషన్ లోపలికి వెళ్లి సాక్ష్యాల ఇన్ఛార్జ్ అధికారికి తాను నగరానికి కొత్త ప్రాసిక్యూటర్ అని, సాక్ష్యాల డబ్బును కోర్టులో సమర్పించడానికి వచ్చానని చెబుతారు. ఇది విన్న ఇన్ఛార్జ్ అధికారికి డబ్బు ఇవ్వబోతున్నాడు. కాని ఇన్ఛార్జ్ అధికారికి అనుమానం వచ్చి ఈ వ్యక్తులు వాస్తవానికి నకలివారని తెలుసుకోవడానికి ఫోన్ చేస్తాడు. తత్ఫలితంగా వారిద్దరినీ అదుపులోకి తీసుకుంటారు. వారు ఆలస్యంగా వచ్చారని చూసి డాంగ్ ఏదో సమస్య ఉందని గ్రహిస్తాడు. అప్పుడు అతను తెలివిగా పార్కింగ్ ప్రాంతంలో ఒక కారును పేల్చివేస్తాడు. పేలుడు తర్వాత అందరూ భయంతో పరిగెత్తడం ప్రారంభిస్తారు. ఇంతలో ఇద్దరు నకిలీ వ్యక్తులు డబ్బుతో తప్పించుకుంటారు. మరెక్కడా డాంగ్ భార్యను బందీగా ఉంచిన చోట ఒక అమ్మాయిని హింసించడం మనం చూస్తాము. ఇది చూసిన డాంగ్ భార్య వెనుక నుండి ఒకరిని తన్ని ఆ అమ్మాయితో పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే అది తాళం వేసిన గది కాబట్టి వారు చిక్కుకున్నారు. ఆ వ్యక్తి కోపంతో ఆ అమ్మాయిపై దాడి చేసి ఆమెను స్పృహ కోల్పోయేలా చేస్తాడు. వారి నాయకుడు ఆ ప్రదేశానికి చేరుకుని ఆ అమ్మాయి స్పృహ కోల్పోవడాన్ని చూసి తన పనివాడిపై కోపంగా అతన్ని కనికరం లేకుండా కొట్టి అనవసరంగా గాయపరుస్తాడు. కాని అప్పుడే డాంగ్ అతనికి ఫోన్ చేసి, నీ డబ్బు సిద్ధంగా ఉంది, ఎక్కడికి రావాలో చెప్పు అని అంటాడు. ఇది విన్న నాయకుడు షాక్ అయ్యాడు. నువ్వు డబ్బు ఎలా సంపాదించగలిగావు? ఏ పద్ధతిలో వచ్చినా అది నాకు పట్టింపు లేదు. నేను నీకు చిరునామా ఇస్తాను, అక్కడికి రా. దీనితో అతను తన అంగరక్షకుడికి డబ్బు తీసుకుని వారిద్దరినీ చంపమని చెబుతాడు. అదే సమయంలో డోమ్ భార్య మరొక స్త్రీ కిటికీలను విప్పి పగలగొట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు మనం చూస్తాము. అక్కడ ఉన్న ఒక గార్డు వారిని ఆపడానికి ప్రయత్నిస్తాడు. కాని మరొక స్త్రీ అతన్ని గాయపరుస్తుంది. డాంగ్ భార్య తప్పించుకోవడానికి వీలు కల్పిస్తుంది. డాంగ్ భార్య సమీపంలోని భవనం పైకప్పుపైకి కిటికీలోంచి దిగి త్వరగా వీధికి తిరిగివచ్చి తనకు ప్రయాణం చేయడానికి కారును అభ్యర్థిస్తుంది. తర్వాత ఆమె సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళుతుంది. ఇంతలో మహిళల అక్రమ రవాణా ముఠా నాయకుడు అక్కడికి వచ్చి డాంగ్ భార్య తప్పించుకోవడం చూసి కోపంగా ఉంటాడు. అతను వెంటనే ఆమెను తిరిగి పట్టుకోవడానికి బయలుదేరుతాడు.
ఈసారి డాంగ్ భార్య కారు ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నప్పుడు ఆమె వేచి ఉండలేక పోలీస్ స్టేషన్కు పరిగెత్తడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే నాయకుడు వచ్చి ఆమెను మళ్లీ బంధిస్తాడు. ఇంతలో డాంగ్, అతని స్నేహితులు ఆమెను వెతుకుతూ నాయకుడి దాక్కున్న ప్రదేశానికి చేరుకుంటారు. ప్రధాన ద్వారం తాళం వేసి ఉందని తెలుసుకుని డాంగ్ లోపలికి చొరబడి లోపలికి ప్రవేశిస్తాడు. లోపలికి వెళ్లిన తర్వాత డాంగ్ తనను అడ్డుకున్న భద్రతా సిబ్బందిని ఒక్కొక్కరిగా చంపి తన శోధనలో ప్రతి గదిని తనిఖీ చేస్తాడు. తన భార్య కోసం వెతుకుతున్నప్పుడు డాంగ్ నుండి వచ్చిన పంచ్తో ఆఫీసు భవనం కంపిస్తుంది. ఇది 8.3 తీవ్రతతో భూకంపంలాగా అనిపిస్తుంది. ఆఫీసు లోపల ఉన్న ఇద్దరు వ్యక్తులు భయపడి తలుపు మూసివేయడానికి ప్రయత్నిస్తారు. తలుపు లాక్ చేసి బయట ఏమి జరుగుతుందో చూడటానికి వారు శ్రద్ధగా వింటారు. ఆ సమయంలో డాంగ్ వారి ముఖంపై ఒక పంచ్ పడుతుంది. డాంగ్ తలుపును ఛేదించి లోపల ఉన్న ఇద్దరిపై దాడి చేయడం ప్రారంభించాడు. ఇంతలో ఒక వ్యక్తి తన తెలివైన పాదాల పనితో డాంగ్ను 2 లేదా 3 సార్లు గాయపరచడానికి ప్రయత్నించడాన్ని మనం చూస్తాము. కాని డాంగ్ మన ముందు ఉన్నప్పుడు ఆ 2 లేదా 3 ప్రయత్నాలు ఏనుగును తన్నినట్లుగా అనిపిస్తాయి. తరువాత ఏమి జరుగుతుందో మీరు ఊహించవచ్చు. భవనం బయట నిలబడి ఉన్న డాంగ్ స్నేహితులు అక్రమ రవాణా బృందానికి చెందిన పెద్ద సరుకును స్వాధీనం చేసుకుని అనేక మంది అమ్మాయిలను బయటకు తీసుకువెళతారు. ఇంతలో డాంగ్ ఇప్పటికీ భవనంలోని ప్రతి గదిలోనూ వెతుకుతూ భద్రతా దళాలతో పోరాడుతున్నట్లు కనిపిస్తుంది. ఇంతలో ఆ బృంద నాయకుడి పెద్ద అంగరక్షకుడు వస్తాడు. కాని డాంగ్ అతనితో తీవ్రంగా పోరాడుతాడు. ప్రియమైన వారిని కోల్పోయిన బాధ ఎంత క్రూరంగా ఉంటుందో మనము ఊహించవచ్చు. కాబట్టి డాంగ్కు ఇదంతా చూడటానికి సమయం ఎక్కడ ఉంటుంది? అతను అతనితో తీవ్రంగా పోరాడుతాడు. ఆ అంగరక్షకుడు పూర్తిగా స్పృహ కోల్పోయి పడిపోతాడు. అప్పుడు డాంగ్ స్నేహితులు ఆ సరుకును స్వాధీనం చేసుకుని పోలీసులకు సమాచారం అందించడం మనం చూస్తాము. వారు వచ్చి అందరినీ బయటకు తీసుకువెళతారు. అప్పుడే డాంగ్ కారుతో హడావిడిగా వస్తాడు. దారిలో డాంగ్ నాయకుడి కారును ఎదుర్కొంటాడు. ఇది చూసిన నాయకుడు వెంటనే అక్కడి నుండి వెళ్లిపోతాడు. వారు రోడ్డుపై సుదీర్ఘమైన కారు పోరాటంలో పాల్గొంటారు. తీవ్రమైన పోటీ జరుగుతుంది. ఇంతలో నాయకుడు డాంగ్ను బలహీనపరిచే ప్రయత్నంలో తన కిటికీలను తెరచి తన భార్యను చూపిస్తాడు. అప్పుడు డాంగ్ భార్య నాయకుడి కారులో ఉందని చూస్తాడు. కారు పోరాటం కొనసాగుతుంది. కొద్ది దూరం వెళ్లాక 2 కార్లు ఢీకొన్నాయి. దీనివల్ల డాంగ్ కారు బోల్తా పడి రోడ్డుపై పడిపోయింది. నాయకుడి కారు నిలిచిపోయింది. డాంగ్ చనిపోయి ఉండవచ్చు లేదా బలహీనపడి ఉండవచ్చు అని భావించిన నాయకుడు తన కారు నుండి గొడ్డలిని తీసుకుని అతనిపై దాడి చేయడానికి వస్తాడు. కాని పరిస్థితి దీనికి విరుద్ధంగా మారుతుంది. మొదట్లో నాయకుడు కొంచెం తొందరపడతాడు. కాని తరువాత డాంగ్ అతన్ని పట్టుకుని తీవ్రంగా పోరాడుతాడు. అప్పుడు డాంగ్ తన భార్య వద్దకు వెళ్తాడు. అప్పుడే పోలీసులు వస్తారు.
వారు మొత్తం ముఠాను అరెస్టు చేస్తారు. తరువాత డాంగ్ ఓడ గురించి వార్తల నివేదికలను మనం చూస్తాము. ఇది ఇప్పటికే చైనా, కొరియన్ ప్రభుత్వాల ద్వారా కెన్యాకు చేరుకుంది. దీని అర్థం ఈ మిషన్తో పాటు డాంగ్ వ్యాపార వెంచర్ కూడా విజయవంతం కానుంది. చివరి సన్నివేశంలో ఓడ వచ్చిన తర్వాత డాంగ్ కొరియాలో ఒక పెద్ద రెస్టారెంట్ వ్యాపారాన్ని స్థాపించాడు. అతనికి ఇద్దరు స్నేహితులు భాగస్వాములుగా చేరుతారు. డాంగ్ తన స్వంత రెస్టారెంట్లో తన అందమైన భార్య పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ అద్భుతమైన చిత్రం ఒక అందమైన క్షణంతో ముగుస్తుంది.